Hello friends, good morning, welcome back to Aarha's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకే కొత్తగా అనిపిస్తుంది. పొద్దున్నే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసింది ఏంటబ్బా అనుకుంటున్నారా? కాదండి, అందరూ వెళ్ళిపోయిన తర్వాతే స్టార్ట్ చేశాను. ఇంట్లో ఇంతమంది ఉంటే నేను కిచెన్ క్లీనింగ్ చేసుకుంటా కూర్చోలేను కదా, అందుకే అందరినీ పంపించేసి అప్పుడైతే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, అందుకే ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను ఎర్లీగా. కిచెన్లో వంట అయిపోయిన తర్వాత డైలీ స్టవ్ క్లీన్ అయితే చేసుకుంటాను. నాలాగా ఎవరికి అలవాటు ఉంది? ఆల్మోస్ట్ అందరూ ఆడవాళ్ళు అంతే అనుకోండి. కాకపోతే ఎక్కువగా డీప్ క్లీనింగ్ అయితే చెయ్యను, నీళ్లు పెట్టి బాగా కడగడాలు అలా ఏం చెయ్యనండి. ఫస్ట్ సోప్ పెట్టి రుద్దేస్తాను, తర్వాత వెట్ క్లాత్ పెట్టి తుడిచేస్తాను, ఇంకా డ్రై క్లాత్ పెట్టి తుడిచేస్తాను. నీట్గానే ఉంటుంది. కాకపోతే అందరూ కొంతమంది ఏం చేస్తారంటే బాగా వాటర్ వేసి కడిగేస్తూ ఉంటారు. రోజు అదే విధంగా కడిగేసామనుకోండి బర్నర్స్ అనేవి పాడైపోతాయి, ఇంకా మంట తక్కువగా రావటము అలా జరుగుతూ ఉంటాయి ఉండే కొద్దీ. సో అలా చేయకండి, వెట్ క్లాత్తో తుడిచేసుకోండి. చక్కగా నీళ్లు తడుపుకుంటూ డ్రై చేసుకుంటూ తుడిచేసామనుకోండి నీట్గానే ఉంటుంది స్టవ్. డైలీ అలాగే చేయండి, మంచిగా ఉంటుంది. నీళ్లు పెట్టి మాత్రం కడగకండి. స్టవ్ క్లీన్ చేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ని పక్కన ఉంచుకోండి. వేరుగా ఉంచుకున్నాం అనుకోండి, మనం డైలీ స్టవ్ క్లీన్ చేస్తాం కదా, చక్కగా తుడుచుకోవచ్చు. మళ్ళీ దాన్ని డ్రై చేసుకొని పక్కన ఉంచుకోవచ్చు. ఇలాంటి గ్లాస్ స్టవ్స్ని ఎక్కువగా మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయడం అంతా మంచిది కాదు. వాటికి కొన్ని కేర్ తీసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువగా లైఫ్ టైం ఉంటుంది. మనం అటు తిప్పి ఇటు తిప్పి బాగా రుద్ది పడేసి చేసేసామనుకోండి, అవి గ్లాస్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇంకా బర్నర్స్ ఖరాబ్ అయిపోయి మంట తక్కువగా రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో కొంచెం కేర్ తీసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువగా లైఫ్ టైం అనేది ఉంటుంది. బయటికి వెళ్ళాలి అని చెప్పాను కదా, ఇంకా వర్క్ కంప్లీట్ చేసేసుకొని బయటికి అయితే వచ్చేసాను. ఇది గుంటూరు పట్నం బజార్ అంటారండి, పూల మార్కెట్ అని కూడా అంటారు. ఇక్కడికి వచ్చామనుకోండి మనకి దొరకని వస్తువు ఉండదు, అన్నీ ఉంటాయి. ఇక్కడైతే కొన్ని సరుకులు తీసుకుందామని వచ్చాను. లైక్ ప్యాకెట్స్ రూపంలో ఉన్నవి తీసుకుందామని వచ్చాను. షాంపూ ప్యాకెట్స్ కానీ, వాషింగ్ మిషన్ లిక్విడ్ ప్యాకెట్స్ కానీ, సర్ఫ్ ప్యాకెట్స్ కానీ, ఇలా మనకి ప్యాకెట్స్ రూపంలో ఉంటాయి కదా అవి, అంటే చిన్న చిన్న షాపులకి వేస్తారే ఆ టైప్ ఆఫ్ అన్నమాట. ఇప్పుడు మనం డీమార్ట్లో వెళ్ళామనుకోండి, బల్క్ రూపంలో తీసుకోవాలి. ఇక్కడికి వెళ్ళామనుకోండి ప్యాకెట్స్ రూపంలో ఉంటాయి. అవి తీసుకున్నామనుకోండి, మనం ఎంత క్వాంటిటీ యూస్ చేయాలో ఆ ప్యాకెట్ యూస్ చేస్తే సరిపోతుంది. అదే డీమార్ట్లో తీసుకున్నామనుకోండి, బల్క్లో తీసుకుంటాం కదా, ఎంత యూస్ చేయాలో తెలియక కొంచెం ఎక్కువ యూస్ చేస్తాము అండ్ త్వరగా అయిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా కొన్ని వస్తువులు డైలీ యూస్ చేసే వస్తువులు ప్యాకెట్స్ రూపంలో తీసుకున్నామనుకోండి, మనకు ఎక్కువ రోజులు వస్తాయి. సో అందుకని ఈసారి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. కొన్ని వస్తువులు అయితే ప్యాకెట్స్ రూపంలో తెచ్చుకున్నాను అండ్ కొన్ని వస్తువులు అయితే డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేశాను. పప్పులు ఉప్పులేమో డీమార్ట్లోనే తీసుకున్నాను. అక్కడ తీసుకోవచ్చు మార్కెట్లో, కాకపోతే చీటీ రాసుకొని వెళ్ళాలి, అక్కడ చాలామంది ఉంటారు, అదంతా ఇచ్చే వరకు వెయిట్ చేయాలి, ఆటో మాట్లాడుకోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, ఇదంతా ఎందుకులే, మాకు డీమార్ట్ పక్కనే అన్నమాట, నడుచుకుంటా వెళ్ళొచ్చు. సో ఇంకా డీమార్ట్కి వెళ్ళి అక్కడేమో కొన్ని పప్పులు అవి ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అండ్ ఇంకొన్ని సరుకులేమో మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాను. ఎలా ఉంది నా ఐడియా? మంచిగా మీరు ట్రై చేయండి, మంచిగా మనీ అయితే సేవింగ్ అవుతుంది. ఎప్పటిలాగా అయ్యే బిల్లు కన్నా కొంచెం బిల్ అనేది తగ్గుతుంది, ఆ మనీ అనేది మనకి సేవ్ అవుతుంది. ఇలా సరుకులలో కూడా మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది కొంచెం మంచి టిప్పే అనుకుంటున్నాను. మనకు మనీ ఇంత అని సరుకుల కోసం ఇస్తారు కదా, మనం కొంచెం వాటిని డివైడ్ చేసుకొని ఏది ఎక్కడ తీసుకోవాలో తీసుకుంటే బిల్ అనేది తగ్గుతుంది అండ్ ఆ మనీ అనేది మనకి మిగులుతాయి కదా, అందుకని. డీమార్ట్కి వెళ్ళామనుకోండి, మనం తీసుకోవాల్సిన వస్తువులు తీసుకోము, తీసుకోకూడదు అన్న వస్తువులే తీసుకుంటాము. అందరూ అంతేనా? మనం కన్ఫ్యూజ్ అవుతాము, లేకపోతే అవన్నీ మనల్ని అట్రాక్ట్ చేస్తాయో తెలీదు, కానీ కంపల్సరీగా ఎక్స్ట్రా బిల్ చేసి అయితే బయటికి వస్తాము. నేను వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఎక్స్ట్రా బిల్ చేసే వస్తాను. కాకపోతే ఈసారి నేను ఏ వస్తువు ఎక్స్ట్రాగా తీసుకోలేదు. నేను ఏవైతే మైండ్లో అనుకున్నానో అవే తీసుకొని బయటకు వచ్చాను. కాకపోతే డీమార్ట్ మొత్తం ఒక రౌండ్ రౌండ్ వేసి చూస్తాను. చూసిందల్లా కొనుక్కోలేం కదా, కనీసం కళ్ళతో చూసైనా ఆనందించాలి కదా, అందుకని. నాకు డీమార్ట్లో మంచిగా నచ్చేవి plastic items and glass items అండి. చక్కగా చీప్ అండ్ బెస్ట్లో వస్తాయి అండ్ మనం పెట్టిన మనీకి సాటిస్ఫై అవుతాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను.
మీరు బాగున్నారా?
మీరు బాగున్నారా?
అర్హ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను మాట్లాడతానని ఓ తెగ గోల చేస్తుంది. అందుకనే తన చేత అయితే రెండు మాటలు అయితే మాట్లాడిచ్చాను. తెలుగులో మాట్లాడుతుందంట, తెలుగు ఈ మధ్య బాగా నేర్చుకుంటుంది. షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చిన టెన్ మినిట్స్కి పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి ఫ్రెష్ చే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఏదో ఒకటి ఇచ్చేసి ఇంకా పడుకోబెడతాను. మా పాప అయితే తనే షూస్ అన్నీ తీసి తన ప్లేస్లో తను పెట్టుకొని వస్తుంది. మా బాబు అయితే చూడండి అలా విసిరేసి పడేసి వెళ్ళిపోతారు, నువ్వే తీసుకో నువ్వే సర్దుకోపో అని. ఇవాళ స్పెషల్గా స్నాక్స్ అనేవి ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా ఇంట్లో ఉన్నవి ఏదో ఒకటి తినేసి పడుకుండిపోతారు.
ఈ వీడియో మొత్తానికి వాయిస్ ఓవర్ అయితే నేను నైటే ఇచ్చి పడుకున్నాను. కాకపోతే ఏమైందో మొత్తం క్లిప్స్ అన్నీ డిలీట్ అయిపోయినాయి అండ్ వాయిస్ ఓవర్ కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ నేను అప్లోడ్ చేసే ముందు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు ఒక్కొక్కసారి ఇలా ఇలా ఉంటే చాలా ఏడుపు వస్తూ ఉంటుంది. అంటే కష్టపడి నేను ట్వెల్వ్ వరకు ట్వెల్వ్ థర్టీ వరకు మేలుకొని మరీ వాయిస్ ఇస్తాను. అదేమో ఇలా డిలీట్ అయ్యేసరికి నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ఒక లైక్ ద్వారా కొంచెం సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సో కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో నా శారీ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. లైక్ పార్ట్ వైజ్ పట్టు శారీస్, వర్క్ శారీస్ అలా చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి వ్లాగ్ని అయితే. నెక్స్ట్ వచ్చే వ్లాగ్ కానీ ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ వ్లాగ్లో కానీ తప్పకుండా రిలీజ్ చేస్తాను. సో మిస్ అవ్వకండి ఎవ్వరు. నేను కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఫోర్ థర్టీ అలా లెగిసి చూసేసరికి బాగా మబ్బు పెట్టి గాలి వచ్చింది. ఇంకా కొంతసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా ఒకేసారి బాగా వర్షం కురిసింది. పిల్లలు లేచేసరికి ఏదో ఒకటి స్నాక్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామని స్టార్ట్ చేశాను. నేను ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే షార్ట్లో పెట్టాను వీడియో, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే బౌల్లో two tablespoon of veg mayonnaise, half teaspoon pepper powder and half teaspoon salt వేసుకొని మూడు బాగా కలుపుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత ఇంకా ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకొని వాటిని కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా బ్రెడ్ని అయితే బటర్ రాసుకొని అటు ఇటు టోస్ట్ చేసుకోవాలి. మనం ఎగ్ని బీట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఇంకా ప్యాన్కి మళ్ళీ బటర్ రాసుకొని ఆమ్లెట్లా వేసుకొని దానిపైన బ్రెడ్ ఉంచి అటు ఇటు సైడ్స్ క్లోజ్ చేసుకుంటే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. నార్మల్ కన్నా ఇది కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా పిల్లలకి కూడా ఎక్కువగా నచ్చుతుంది, కొంచెం చీసీ ఫీలింగ్ లాగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డే ఆఫ్టర్ డే అలా ప్రిపేర్ చేస్తాను డైలీ. పిల్లలకి తాగుతానంటే వాళ్ళకి ఇచ్చేస్తాను అండ్ మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా తాగుతారు, అందుకని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్పు మనకి తెలిసిన టిప్పే, కాకపోతే మనం ఎక్కువగా బద్దకిస్తాము చేసుకొని తాగడానికి. ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి క్రీమ్స్కి వేస్తాము, అవేమో కాస్ట్లీ కాస్ట్లీ క్రీమ్స్ కొంటాము, వాటి వల్ల యూజ్ ఉండదు. ఈ యూజ్ ఉండేదాని మీద మాత్రం మనం బద్ధకంగా ఉంటాము. సో క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది డైలీ తాగండి. ఎక్కువగా గ్లోయింగ్ కలర్ కోసం, గ్లోయింగ్ కోసం అయితే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక గ్లాసు అలా తాగండి, డైలీ తాగండి, ఎంప్టీ స్టమక్తో తాగండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
Arha అయితే లేచి ఆడుకుంటుంది. నేను పనులన్నీ కంప్లీట్ చేసేలోపు మా బాబు కూడా లేచాడు, ఇంకా ఉయ్యాలలో ఉన్నాడు. ఆఫ్టర్నూన్ టైము అలా కొంచెం సేపు ఉయ్యాలలో వేస్తాను. అలా వేస్తేనే పడుకుంటాడు, లేకపోతే అస్సలు పడుకోడు. తను పడుకోడు అండ్ మా పాపని అస్సలు పడుకోనివ్వడు, డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు ఏంటంటే స్కూల్ నుండి వచ్చి బాగా అలసిపోతారు కదా. పిల్లలు ఆడుకోవడం ఎంత ఇంపార్టెంటో పడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి బాగా అలసిపోతారు. మనం రాగానే హోంవర్క్ చెయ్యి అండ్ వాళ్ళు అక్కడ తిన్నారో లేదో అని చెప్పేసి గుచ్చి గుచ్చి తినిపిస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల వాళ్ళలో స్ట్రెస్ ఫీలింగ్ ఇంకా ఎక్కువ అవుతుంది. సో వాళ్ళని ఫ్రీగా వదిలేసి వాళ్ళు ఏం తినాలనుకున్నది అలా తిననిచ్చి పడుకోబెట్టండి ఫస్ట్. పడుకున్న తర్వాత వాళ్ళు లేచారనుకోండి, వాళ్ళ బ్రెయిన్ ఇంకా యాక్టివ్గా వర్క్ చేస్తుంది. మనం ఏమి ఇచ్చినా తింటారు అండ్ హోంవర్క్ చెయ్యి అన్న వెంటనే మంచిగా చేస్తారు. ఒక వామ్ బాత్ చేపించామనుకోండి చక్కగా రిలీఫ్ అవుతారు. సో వాళ్ళని ఎక్కువగా మనం ఇబ్బంది పెట్టడం అంత కరెక్ట్ కాదు. అలా ఇబ్బంది పెట్టామనుకోండి ఎక్కువగా గొడవ పెట్టడం, ఏడవడము, మమ్మల్ని చి మనల్ని చికాకు చేయడము అలాంటివి చేస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ నిద్రకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎక్కువగా నిద్ర సరిపోదండి. మనం ఇంటికి వచ్చాక కూడా ఒక వన్ అవర్ వాళ్ళని పడుకోబెట్టామనుకోండి మంచిగా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా హస్బెండ్ వస్తూ వస్తూ కోవా బాదం మిల్క్ అయితే తీసుకొచ్చారు. చాలా టేస్టీగా ఉంది. నేను ఫస్ట్ టైం ఇలా టేస్ట్ చేయడము, చాలా బాగుంది. ఇది సిద్ధార్థ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటుంది, శ్రీ కనకవర్షి కోవా బాదం మిల్క్. గుంటూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. సో వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until that keep watching my videos. Bye bye.